ఒకరోజు పాండవులు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కలియుగం అంటే ఏంటి అని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు విల్లును తీసుకుని నాలుగు దిక్కులో నాలుగు బాణాలు వేసి వాటిని తీసుకురమ్మంటాడు. అర్జునుడికి బాణం కనిపిస్తుంది. అది తీస్తుంటే మధురంగా ఒక కోకిల పాట పాడుతూ బ్రతికున్న కుందేలును తింటూ కనిపిస్తుంది. భీముడికి 5 బావులున్న చోట బాణం దొరుకుతుంది. 4 బావులేమో నీళ్లతో నిండిపోతాయి. మధ్యలో ఉన్న బావిలో ఏమో చుక్క నీరు కూడా ఉండదు. నకులకి అప్పుడే పిల్లని కన్నా ఆవు దగ్గర బాణం కనిపిస్తుంది. ఆ ఆవు పిల్లని నాకుతూ క్లీన్ చేస్తుంది. దానివల్ల పిల్లకి గాయం అవుతున్నా సరే ఆపకుండా క్లీన్ చేస్తూనే ఉంటుంది. వీళ్ళు చూసిన ఈ విచిత్రమైన విషయాలు కృష్ణుడికి చెప్తారు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, కలియుగంలో మధురమైన గానంతో మతాన్ని బోధించే వాళ్ళు భక్తుల కష్టార్జితాన్ని పొడుచుకు తింటారు, కోకిల కుందేలుని తిన్నట్టు. కొంతమందికి కావాల్సిన దానికన్నా ఎక్కువ సంపద ఉన్నా సరే పేదవాళ్ళకి సహాయం చేయరు. ఆ నీళ్ల బావిలాగా అతి గారాబంగా పెంచి పిల్లల జీవితం వాళ్ళ తల్లిదండ్రుల్ని నాశనం చేస్తారు. ఆ ఆవులాగా ఒక మనిషి చేయగలిగే నీచమైన పనులన్నీ అడ్డు అదుపు లేకుండా చేసుకుంటూ వెళ్తాడు. కానీ చివరకు వాడిని ఆపేది ఆ దేవుడినే. కలియుగం అంటారు.